తెలియకపోతే ఏం చేస్తారు? ఏంటి కలెక్టర్ స్పందన అంటే ఎవరు చెప్పరా? దేనికి?
ఎందుకు కూర్చోస్తుంది? రాడా అని చెప్పాడు. ఎక్కడుండి
మీరు నించోన్నా, ఒకసారి నించోన్నా.
పెట్టించాను స్పోజింగ్ కూడా.
అంబేద్కర్ ఇట్రా.
పత్తిపాడు నియోజకవర్గంలో పాత మల్లాయపాలెం గ్రామంలో దళిత కుటుంబాలకి రక్షణ కల్పించాలి, సరైనటువంటి రక్షణ కల్పిస్తూ వారి మీద దాడి జరిగిన సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పద్నాలుగో తేదీన ఎస్సీ కాలనీకి చెందిన యువకులు నీలం జ్యోతి సాగర్ వారి కుటుంబ సభ్యులు అంబేద్కర్ జయంతి జరుగుతున్న సందర్భంలో జరుపుకుంటున్న సందర్భంలో ఎన్ని శంకర్ రెడ్డి, రెడ్డి సుబ్బారెడ్డి, తమ్మ కోటిరెడ్డి, కాసు సీతారామరెడ్డి వారి అనుచరులు వీరి మీద తీవ్రంగా దాడి చేయడం, గాయాలు గురి చేయడం జరిగింది. పార్టీ తరపున పెద్ద ఎత్తున నిరసన తెలియజేసిన సందర్భంలో తూతూ మంత్రమైనటువంటి కేసు పెట్టడం జరిగింది.
పార్టీ తరఫున ఎస్టీ ఎస్సీ కేసు పెట్టాలి అనే ఆలోచనతో ఈరోజు మేము స్పందనలో ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. నేను నెలలో ఏదో ఒక సోమవారం ఎక్కడున్నప్పటికీ స్పందనలో స్థానికంగా ఉన్న అంశాలను ప్రస్తావించాలని, అది ఈరోజు గుంటూరులో మీటింగ్ ఉన్న సందర్భంలో ఇక్కడి నుంచి స్పందనలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా ఈ రిప్రజెంటేషన్తో ప్రారంభించడం అయింది. ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడంలో ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఏమీ లేదు. ఒక సమస్య కావాలి, ఆ సమస్య ఇది అయ్యి ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో స్పందనలో ప్రజా సమస్యలను ప్రస్తావించాలి. ఇది మ్యాండేటరీ చేయాలి. ఈ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక చర్యల మీద, ప్రజలకి జరుగుతున్న అనేక కష్ట నష్టాల మీద పార్టీ మండలం నుంచి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి దాకా స్పందించాలి అనే ఆలోచనతో గుంటూరు నుంచి ఈ కార్యక్రమాన్ని వేళ ప్రారంభించడం జరిగింది. ధన్యవాదాలు. మిగతా విషయాలు మీటింగ్లో మాట్లాడతాను.